పట్టణంలో స్వచ్ఛ భారత్ మిషన్ కిందటువంటి విడుదల చేసిన 4 ట్రాక్టర్లు మీరు చూస్తాను. చెత్తను తీసేయడానికి 4 గ్రామాలకు బసాపురం, బైచిగేరి, సంతకోడూరు, నాగనాథనహల్లి 4 గ్రామాలకు సంబంధించినటువంటి ఈ 4 ట్రాక్టర్లని ఈరోజు మేము గ్రామాలకు అందివ్వడం జరుగుతూ ఉంది. స్వచ్ఛ భారత్ మిషన్ కింద చెత్త మిగతా సంబంధించినటువంటి పనుల కోసం ఈ ట్రాక్టర్ని వాడతాం. దీనికోసం నరేంద్ర మోదీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 75% నిధులు, రాష్ట్ర ప్రభుత్వం 25% నిధులతో ఈ కార్యక్రమాన్ని, ఈ 4 ట్రాక్టర్లని కొనడం జరిగింది. ఒక్కొక్క ట్రాక్టర్ విలువ 6,50,000 రూపాయలు. ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు ప్రతి గ్రామానికి కూడా తప్పనిసరిగా చెత్త తీసుకుపోవడానికి కానీ మిగతా శానిటరీ పనుల కోసం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో కలిపి ఈ స్వచ్ఛ భారత్ మిషన్ కింద వివిధ రకాల వెహికల్స్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మిగతా గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఆల్రెడీ కొన్ని వాటిల్లో ఉన్నాయి, కొన్ని వాటిల్లో ఇంకా లేవు. ఏ గ్రామాల్లో అయితే ఈ చెత్త క్లీన్ చేయడానికి ట్రాక్టర్లు లేవో, మిషన్లు లేవో, లేకపోతే దానికి సంబంధించిన సదుపాయాలు లేవు, వీటన్నిటినీ కూడా తయారు చేసి అన్ని గ్రామాల్లో కూడా ఈ రకమైనటువంటి సదుపాయాలు, స్వచ్ఛతకు సంబంధించిన, పారిశుద్ధ్యతకు సంబంధించిన సదుపాయాలను ఏర్పాట్లు వెంటనే చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తానికి సంతోషిస్తా ఉన్నాను. అంటే కేంద్ర ప్రభుత్వం 75%, రాష్ట్ర ప్రభుత్వం 25% నిధులు ఇచ్చి ప్రతి గ్రామానికి కూడా పారిశుద్ధ్యం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నటువంటి వసతి ఇది.